బీచ్.
ఏదో
ఈరోజు మన స్వామివారు కొత్తపట్నం బీచ్ వచ్చారు.
ఏంట్రా అప్పుడు మొదలెట్టావా?
ఆ,
నువ్వేం చేస్తావంటే ఇది ఇటు తిరుగు, నా మాట విను, ఇటు తిరుగు, ఇక బాగా తిరుగు, బాగా ఆడు.
గురూజీ సముద్రము. ఆ, ఆ, ఆ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఎప్పుడైనా మనసు పాడైపోతే మూడింటిని చూడమని చెప్పారు. ఏంటంటే ఆ మూడు, ఒకటి అది ఆకాశంలో ఎవరతను?
మామ మామ.
చంద్రుడు, మామ, మన అంకులు అవైలబుల్, ఏ ఊళ్ళో ఉన్నా దొరుకుతాడు ఆయన, అదే ఇన్ టైం అనుకోండి.
ఉమ్,
ఇంకొకటి చూడాల్సింది ఏనుగు.
ఉమ్,
ఏనుగుని చూసినా చంద్రుడిని చూసినా మనసు శాంతిస్తుంది.
ఉమ్,
మూడోది అతి విశాలమైనటువంటిది ప్రపంచంలో, దాని దగ్గరికి మనం వెళ్తాం ఇప్పుడు, ఎందుకంటే అది మన దగ్గర రాదు కాబట్టి.
ఉమ్.
దీనికి ఇప్పుడు మా రెడ్డి తిప్పుతాడు. ఇప్పుడు సముద్రానికి విశాలత్వానికి సంబంధం ఏంటంటే, ఒకసారి దేవుడు పెట్టుకో, సముద్రానికి విశాలత్వానికి సంబంధం ఏమిటంటే,
గురూజీ ఒకసారి జమ.
నువ్వు చెప్తావా ఏంటి? సముద్రానికి విశాలత్వానికి సంబంధం ఏమిటంటే, సముద్రం చాలా వ్యాస్ట్గా ఉంటుంది. దీని మొదలు ఇలా చూపించగలం కానీ చివర చూపించలేం. అలాగే ఆకాశం, ఇవి విశాలత్వానికి ప్రతీకలు. వీటి రెండింటికి రంగు ఏమిటండి? నీలం. ఇలాంటి వాడే ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? నీలమేఘశ్యాముడు, కృష్ణుడు. కృష్ణుడు, ఆకాశము, సముద్రం, ఈ మూడు అనంతత్వానికి ప్రతీకలు. అంటే అందులో లిమిట్ లేదు, అన్లిమిటే. అలాగే సూర్యుడికి ఒక పేరు మిత్రహ. మిత్ర అంటే మితత్వం నుంచి మనల్ని రక్షించువాడు. మనం ఇప్పుడు చీకటి పడిపోతుంది, ఆరున్నర అయిపోతుంది, వెలుగు తగ్గిపోయింది. అరే అలా ఒకసారి అలా ఒకసారి చూపించే. ఓకే, నువ్వు కదలకూడదు ఎదవా. ఆ స్టిక్ ఇచ్చింది ఎందుకు? నువ్వు కదలడానికి కాదు, నువ్వు అక్కడ నుండి దాన్ని తిప్పాలి. వీడు ఎలా అంటాడంటే, ఇక్కడికి రండి అని హిందీలో అనాలంటే ఏం చేయాలి? ఇది రాయి అనాలి. అక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి ఇది రాయి అనాలి. అది మా రెడ్డి అది చేద్దామా? ఏ సో కాబట్టి విశాలమైనటువంటి సముద్రం, విశాలమైన ఆకాశము, విశాల హృదయం కలిగిన కృష్ణ భగవానుడు. అందుకనే చూడండి, ఎవరు నా వాళ్ళు, ఎవరు నా వాళ్ళు కాదు, ఇలా రెండు లేవు కృష్ణుడి దగ్గర. అందరూ చెప్పండి, మమైవాంశో జీవలోకే జీవలోకే జీవభూత జీవభూత సనాతన సనాతన మనఃషష్టాని మనఃషష్టాని ఇంద్రియాని ఇంద్రియాణి ప్రకృతి ప్రకృతి స్థాని స్థాని కర్షతి. కర్షతి. అంటే ఏమిటి? అందరూ నా అంశలే అని చెప్పాడు. కాబట్టి మనకెవరు శత్రువులు లేరు. నన్ను బండబూతులు తిట్టే గొర్రెలు కూడా కృష్ణుడు యొక్క అంశలే కాబట్టి నాకు శత్రువులు కాదు వాళ్ళు. వాళ్ళు బ్రెయిన్ దొబ్బింది కాబట్టి తిట్టచ్చు అంతే.
వాళ్ళు మనం సెట్ చేద్దాం. చూసారా, ఇప్పుడు ఇప్పుడు ఇంకో విషయం గుర్తొచ్చింది. ఏంటి, ఈ ఒక సముద్రం ఎవరో ఓ మాట చెప్పారు. ఏం చెప్పారంటే, నువ్వు కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటొచ్చేమో, కానీ కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేవు. అసాధ్యం కాదు. అర్థమైందా? ఏ వింత జీవైనా, ఏ చిరంజీవి అయినా, చివరికి ఆ జీవి అయినా ఏడవలసిన టైం వస్తుంది. అర్థమైందా? అలాగే సముద్రం విషయంలో మరో విషయం ఏం చెప్పారంటే, మనం ఏ ఎదగోల ఈ అల్లన్నీ ఆగాక స్నానం చేస్తా, అవుదా?
అవును అవును. ఎలా అయితే
అవుదా? అల్లాగితో ఉంటదా? స్నానం చేయడం కూడా ఉండదు. అలాగే ఒరే బాబులు, ఏం పేరు నాన్న? బాబులు, బాబులు గారి దెబ్బ చెప్పాను కదా. ఒరే బాబులు రోజు జపం చేయరా అన్నాను. ఏ ఊరుకోండి గురుగారు, అప్పుడే నాకు జపం ఏంటి కుర్రోండి. ఇంకొక పాతికి ఏళ్ళ తర్వాత ముసలోడిని అయిపోయి ఇలా ఊగిపోయేటప్పుడు చేస్తాను, అప్పటిదాకా ఉంటామా? గ్యారంటీ ఉందా? కాబట్టి మంచి పని ఎప్పుడు చేయాలి? వెంటనే చేయాలి. ఇప్పుడు మనం చేయబోయే మంచి పని ఏంటంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లైట్ పదండి పదండి పదండి.
ఉమ్, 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 ఉమ్.
ఆహా ఆహా.
ప్లాట్ఫామ్ పోతుంది. వస్తున్నాయి పెద్ద పెద్ద అలలు, మనిషిని దొబ్బుకొని. ఉమ్.